ఈరోజు narasimha swamy వారి యొక్క మరొక చక్కటి పద్యాన్ని తెలుసుకుందాం. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయేడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుడే కాని కూడబెట్టిన సొమ్ము తోడరాదు. పొందుగా మనుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగల తిరో దొరలకవును. తేనె జుంటీగ నీయవా తేరువరులకు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత ధూరా. ఓ narasimha, పుట్టినప్పుడు ఎవ్వడూ డబ్బు తీసుకుని రాడు, చనిపోయేటప్పుడు తీసుకొని పోలేడు. ఎంత డబ్బు సంపాదించినా ఉప్పు అన్నము కానీ బంగారం మాత్రం తినలేడు. ధనము సంపాదించిన ధనం ఉంది అని గర్వించుటే గాని చనిపోయేటప్పుడు డబ్బు తోడరాదు. తేనెటీగలు కూడా అవి పెట్టినటువంటి తేనెను మనుజులకిచ్చినట్లే తాను సంపాదించినటువంటి సొమ్మును కూడా భూమి లోపల పెట్టి దాన ధర్మాలు చేయకుండా దాచి దాచి చివరికి దొంగల పాలో, ప్రభుత్వాల పాలో, రాజుల పాలో అయిపోతుంది. అంతే తప్ప దానివల్ల తాను ఎలాంటి సుఖాన్ని పొందడు. కావున ఇవన్నిటి మీద భ్రాంతిని తీసి నీ నామము, నీ యొక్క రూపము, నిన్ను స్మరించేటివాడు ముక్తిని పొందుతాడు అని ఈ యొక్క శ్లోకం అర్థం అన్నమాట.